హాయ్ అండి. ఇది వినాయక చవితి అవిన మరుసటి రోజండి. మేము పీటల మీద కూర్చున్నాం. వినాయక చవితి రోజున కూర్చోమని చెప్పారు. అయితే మనకి కుదరదు కదా! ఇంట్లో వినాయక చవితి రోజునంటేనే మనకి చాలా ఈ కుడుములు, హారతి, ఈ నైవేద్యాలు చేసుకోవడంతో మన ఇంట్లోనే చక్కబెట్టుకోవడం చాలా టైం పడతది. అలాగే ఇక్కడ చేసుకుని మళ్ళీ అక్కడికి కూడా మనం గుళ్ళో కూడా పూజ చెయ్యాలి. అలాగే గుళ్ళో కూర్చోవాలంటే కంపల్సరీ నైవేద్యానికి మనమే ఇవ్వాలి. ఎక్కువైతే ప్రిపేర్ చేయాలి. ఇవన్నీ అయితే మన వల్ల కాదని చెప్పేసి నేనైతే వినాయక చవితి రోజున కూర్చోవటం అవ్వదని చెప్పేసి అన్నామండి. ఎందుకంటే చాలా కంగారు అయిపోతుంది, పీస్ఫుల్గా ఏం చేసుకోలేమని చెప్పేసి నేను అన్నాను. వినాయక చవితి రోజున ఇంట్లో చేసుకుందాం, తర్వాత మరుసటి రోజున మనం గుళ్ళో చేద్దామని చెప్పేసి. అలాగే మేమైతే ఇంకో మరుసటి రోజున కూర్చున్నామండి. అంటే లక్షవారం కూర్చున్నాం. బుధవారం వినాయక చవితి అవ్వింది కదా, లక్షవారం అండి. ఇలా గుళ్ళో పొద్దున్న 8కి అండి, 8 పూజ అయితే చక్కగా జరుగుతుందండి. అయితే ఈ 2 రోజులు వర్షం అయితే మామూలుగా లేదండి. వినాయక చవితి రోజునైతే అసలు బయటికే అడుగు పెట్టలేదండి ఈవినింగ్ వరకుని.
అయ్యో, ఓరి నాయనోయ్!
చెప్పేసి పిల్లల క్యారేజీలు గట్టా రెడీ చేసేసి నేను గుడికైతే ఇంగో 8కి అన్నారు. 8 కంటే నాకు చాలా కంగారు అనిపించింది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి పంపించి అదే టైంలో మనం గుళ్ళోకి వెళ్ళి పూజ అంటే కష్టం కదండి. అయితే పిల్లలకి క్యారేజ్లోకి నేను ముందు రోజున కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, అది కొబ్బరి పాలు కొబ్బరి అన్నం అయితే చేసేసామండి. అలాగే చేసేసాను. అలాగే గుళ్ళోకైతే నేను నైవేద్యానికి పులిహార అయితే తయారు చేశానండి. పులిహార అయితే కొంచెం తేలిక అవుతుంది అని చెప్పేసి అలాగే పులిహార నైవేద్యంగా చేసామండి. చాలా బాగా అయితే అయింది. మార్నింగ్ అయితే చాలా బాగా జరిగింది పూజ. అలాగే మధ్యాహ్నం ఇంకా ఈవినింగ్ అయితే కూర్చోవాలి కదండి. ఈవినింగ్కి కూడా నేను ఇదిగో నైవేద్యానికి తయారు చేస్తున్నానండి. ఇది నూక ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పడతాయని నూక నేను ఎన్ని గ్లాసులు తీసుకుంటున్నానో అన్ని నీళ్ళు క్వాంటిటీ తీసుకుంటున్నానండి. ఇవి ఎందుకు అనుకుంటున్నారా? ఉండ్రాలకండి. అదే స్వామివారికి ఇష్టం కదా. అలాగే శనగపప్పు నానబెట్టుకుని ఉడకబెట్టుకున్నాను. అలాగే శనగలండి. శనగలు వినాయక చవితి రోజున నైట్ నానబెట్టుకున్నానండి. మరుసటి రోజుకి కాబట్టి బాగా తయారవుతాయి మనం ఉడకబెట్టడానికి అని చెప్పేసి. ఇదిగోండి చూడండి, ఉడకబెడదామని నేను చూస్తున్నాను. ఇదంతా క్లీనింగ్ చేసి మనమైతే ఇప్పుడు మనం వాటిని విజిల్స్ వేస్తామండి. మన దగ్గర చిన్న కుక్కర్ ఉంది, అయితే ఇది ఒకసారికి అయితే అవ్వదు. త్రీ టైమ్స్ నేనైతే నైవేద్యానికి పెట్టాను. అలాగే పక్కన అండి చూడండి, అంగ వాటర్ మరిగిందా లేదా అని అయితే నేను చూస్తున్నాను.
కుడాలకండి అది. నూక తీసుకున్నాను కదా, అది కుడాలకి. అలాగే చూడండి, నాకు కంగారు అనిపించి నేను ఏం చేశానంటే శనగలు ఫుల్గా వేసి అలాగే వాటర్ కూడా వేసాను. ఇది ప్రెషర్ పైకి వచ్చేటప్పుడు చూడండి వాటర్ అయితే ఇలా వచ్చేస్తుంది. అలాగే చూడండి పిండి ఒక్క పెట్టేసాను, ఎంతవరకు అయ్యిందా అని చెప్పేసి చూస్తున్నాను. కుడాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. అలాగే ఇదిగోండి శనగలు నైవేద్యం అయితే రెండు తయారైపోయినాయి. అలాగే పువ్వులండి, వినాయక చవితి పండుగ రోజుల్లో పువ్వులు అయితే మనం బయట కొనేలా లేవండి. వినాయక చవితి ఏంటి, వరలక్ష్మి వ్రతం ఏంటి, చాలా కష్టం కదండి. బయట కొనటం అనేటప్పటికీ మనకి 50 గ్రాములు 50 రూపాయలు అంటండి. అసలు 50 గ్రాములు అంటే ఎన్ని పువ్వులు వస్తాయి చెప్పండి? మనకి పూజలో పక్కకు రావు, నిజంగా దేవుడి పటాలకి కూడా రావు. అలాగని చెప్పేసి మేము అంటే అనుకోలేదు తెప్పిందామని. వాళ్ళ ఫ్రెండ్ ఊరు వెళ్తున్నారంటే ఆమె చెప్పారంట, ఇక్కడ బాగున్నాయి పువ్వులు కావాలా అంటే అలాగే ఎలాగ పూజలు ఉన్నాయి కదా అని చెప్పి తెప్పించారండి. పావు కేజీ ఇవి చామంతులని ఇంకా రోజెస్ అని తెప్పించారు. మనకు చాలా తక్కువ పడ్డది చక్కగా. దానివల్ల మనం అయితే చాలా సేవ్ అయ్యామండి. లేకపోతే ఈ పూజకి మనకి చాలా పువ్వులు అయితే అవసరం కదండి. అలాగే మన ఇంట్లో పువ్వులు మన చెట్టు కూడా ఉన్నాయి. చక్కగా తెల్ల పువ్వులు ఉన్నాయి కదా, ఇవి మన చెట్టు అండి చక్కగాని. అలాగే ఎలా మిగతా పువ్వులు కూడా ఉన్నాయి. ఇవి ఏంటంటే మనం ముందు రోజు తెచ్చుకున్న వల్ల ఈ దానివల్ల మనం సేఫ్ అయిపోయాం పూజకి. అలాగే తక్కువ బడ్జెట్ కూడా అయ్యింది మనకి. దీనివలన పావు కేజీ అంట 250, అంటే 250 పడ్డదండి. పావు కేజీ 250 అంట. దాని లెక్కల్లో మనకి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అలాగే స్వామివారి దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి చక్కగా పంచి అయితే కట్టారు స్వామివారికి. అలాగే చూడండి విగ్రహం ఎంత చక్కగా ఉందో, చక్కగా మాలలో కట్ట వేసి ఉన్నాయి చక్కగానే, ఎంత కలగా ఉందో చూడండి. అలాగే స్వామికి అటు పక్కన ఇటు పక్కన అమ్మవార్లు ఉన్నారు. అలాగే చూడండి లడ్డు ఎంత బాగుందో, చాలా నిండుగా ఉన్నారండి స్వామివారు. చాలా బాగుంది చూడటానికి ఎంత చక్కగా అనిపించిందో. అలాగే చూడండి గరికతో ఇక్కడ మార్నింగ్ అంతా గరికతో పూజ చేసామండి. చుట్టుపక్కనంతా గరికే ఉంది. అలాగే మమ్మల్ని ఈవినింగ్ కూడా తెచ్చుకోమన్నారు, అయితే కుదరలేదు. ఇంగో నమస్కారం పెట్టి దేవుడి ఆశీస్సులు తీసుకుంటూ పూజలో కూర్చున్నామండి. పూజ అయితే స్టార్ట్ చేశారండి. అదిగోండి చూడండి, మా హస్బెండ్, నేను, మా ఇద్దరు పిల్లలు, అలాగే మా ఆడపడుచు పాప అండి. అలాగే పిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, దేవుడి కంటే వినాయకుడి కంటే చాలా ఇష్టమంట. మనం ఎంతో కష్టపడి చేసిన పిల్లల మట్టికి ఆయన ఒక్క క్షణం స్మరిస్తే చాలంట, ఆయన పరవశించిపోతాడంట.
అండ్ పంతులు గారు అదే అన్నారు. ఫ్రెండ్స్, చాలామంది వీడియో అయితే చూస్తున్నారండి, కనీసం లైక్ కూడా చేయట్లేదు. ఈ ఎడిటింగ్‌కి గట్టా మాకైతే చాలా టైం తీసుకుంటాం ఫ్రెండ్స్. Please support. అలాగే ఈ పూజ అండి 8:30కి స్టార్ట్ చేశారండి. అయితే 8కి అని చెప్పారు. అయితే పంతులు గారు మళ్ళీ వేరే చోట చేసుకుని వస్తారు కదా, అయితే 8:30 అన్నారు. చాలా లేట్ అయిపోయింది టైము. అయితే నేను మొత్తం ఈ ప్రసాదాలు కట్టా అయితే నేను 6 దగ్గర నుంచి మొదలెట్టానండి ఈవినింగు. చాలా టైం ఉంది కదా అని అనుకున్నాను. కానీ నిజంగానండి మనం టైం ఉంది కదా అని అనుకుంటాం కానండి, చాలా ఈ పనిలోని టైం సరిపోదండి. ఎంత ముందు మొదలెట్టినా. నేనైతే చాలా కంగారు పడ్డాను. ఎందుకంటే 8 కల్లా అవుతుందా లేదా అని కంగారు పడ్డాను. కంగారు పడుతుంటే ఇంతలో ఆ కమిటీ అబ్బాయి వచ్చి, అక్క ఇంకా కాదు, ఇంకా స్టార్ట్ చేయట్లేదు, ఇంకో హాఫ్ అన్ అవర్ పడుతుందంట పంతులు గారు వచ్చేటప్పటికి అంటే నిజంగా ఊపిరి పీల్చుకున్నట్టు అయ్యిందండి. ఎందుకంటే ఒక చేతి మీద ఇలా ఈ ఏంటంటారు కుడుములు, ఈ కుడుములు కట్టా చేయటం అంటే కొంచెం కొంచెం కష్టమే కదా! అది మనం అంత స్పీడ్‌గా చేయలేము. ఇది నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎక్కువ చిన్న చిన్న వంటలు కదండీ! ఏదో అలా ఉండేవాళ్ళు ఒకసారి పెద్ద వంట అనేటప్పటికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలాగే ఎలా అయితేనో మొత్తానికి భగవంతుడి దయ వల్ల 8కి అన్న వాళ్ళు 8:30కి స్టార్ట్ చేశారు. నిజంగా చాలా బాగానే నాకైతే అమ్మా అని ఊపిరి పీల్చుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. 8కి అయితే ఇంకా చాలా కంగారు అయిపోతుంది. ఎందుకంటే ఓ పక్కనేమో కుడాలు ఆవిరి పట్టించాను, ఒక పక్కనేమో 8 అయిపోయింది. 8కే అని చెప్పారు, ఎలాగా అని చెప్పేటప్పటికి చక్కగా కమిటీ కుర్రోడు వచ్చి ఇలాగ అనేటప్పటికి చాలా బాగా అయితే అనిపించిందండి. మొత్తం 8:30కి అయితే హ్యాపీగా చక్కగా పనులన్నీ పూర్తయిపోయి హ్యాపీగా వెళ్ళామండి. చాలా బాగా అయితే పూజ జరిగింది. అలాగే ఫ్రెండ్స్ చూడండి, హారతి ఇస్తుంటే పిల్లలు కూడా ఎంత చక్కగా ఇస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా అయితే అనిపించింది. పూజ అయితే చాలా చక్కగా అయ్యింది. అలాగే భగవంతుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ పూజకైతే మా ఆడపడుచు, మా మరిది కూడా వచ్చారు. వాళ్ళతో కూడా చక్కగా ఫొటోస్ తీయించుకుని పూజని అయితే చక్కగా కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.